ఇగో నేను మళ్ళీ వచ్చిన. మంచిగున్నారు అందరూ? మేమైతే అందరం మంచిగున్నాము. అయితే ఇలా మా బాబాయ్ బిడ్డది పెళ్ళి ఉంది. ఇవాళ పైడి, రేపేం పోయి తలవాలు. రాత్రి ఏం పోయి హల్దీ ఫంక్షన్ చేసిర్రు. నేను పోలేను. ఇప్పుడు పోదామంటే సన్నం భయం అయితలేదు. వాళ్ళు ఏడ తిడతారో ఏం పాడో అని నాకు భయం భయం పడుతుంది. వాళ్ళు ఏడ తిడతారో ఏం పాడో అని నాకు భయం భయం పడుతుంది. ఇక రాత్రి ఎందుకు పోలేనంటే మొన్న చికెన్ తిన్నా. ఇక చికెన్ తిన్నందుకు కడుపు టర్రు టిర్రు టర్రు టిర్రు, పోలేను అందుకోసమనే. ఇప్పుడు పోతున్నా కానీ పోయినాక ఎంత తిడతారేమో భయమే పడుతుంది. ఇక ఎంత అన్నది తిట్టాను, మరి ఏం చేయాలా? పోకుంటే మాత్రం మంచి ఉండదు కదా, మళ్ళీ బాబాయ్ వాళ్ళే కదా, పోకపోతే మంచి ఉండదు. ఇక ఫోన్ అయితే పోతున్నా ఇప్పుడు. పిల్లలు ఏం పోయి స్కూల్కి పోయిర్రు, వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయని వాళ్ళు పోయిర్రు. ఇక రేపు తలవాలి కానీ రేపు కూడా లాస్ట్ ఎగ్జామ్ అని రేపు కూడా పంపిస్తాం పిల్లల్ని. కానీ వచ్చినాక ఇక మా కూడా మళ్ళీ ఆడేం తెస్తాడు. ఇక మేమైతే పోతాము, మళ్ళా పోతామో పోమో కూడా తెలియదు. రేపు రేపు మళ్ళీ మాకు పొలంకు కొయ్యగలిగి మిషన్ వస్తుందట. ఇక మత్తు టెన్షన్ అవుతుంది ఎట్లన్నా. ఇక మరి నడు నాన్న పోదాం నడు. ఎంత తిడతారో ఏం పాడోరా, భయం భయం పడుతుంది. ఇగో మా వాళ్ళు తిడతారని రాగానే పన్నీరుకి ఎక్కినా పన్నీరుకి ఎక్కినా మలుపు రొట్టెలట. అయితే మా చెల్లెకు పచ్చల పచ్చల ఏం ధర్మారం పంచగూడ ధర్మారంకి ఇస్తుర్రు.
పంచగూడ ధర్మారం.
అయితే వాళ్ళు వచ్చిర్రు ఇప్పుడు వచ్చి మలుపు రొట్టెలు తీసుకొని వచ్చిర్రని మేము కూడా చేస్తున్నాము. నాకు రాదు, మా పెద్దమ్మ చూపించింది, కానీ మా పెద్దమ్మ చూపించినట్టు చేస్తున్నా. మళ్ళీ మా కొడుకుల లగ్గాలకు మా తమ్ముళ్ళ లగ్గాలకు ఉపయోగపడుతుందని నేర్చుకుంటున్నా. ఎట్లొస్తున్నాయో ఏమో, తిట్టకుర్రే మంచి రాకపోతే మళ్ళా. ఇక వీళ్ళు పోయినాక మళ్ళా డీసీఎంలు వస్తారు. ఉంగరమేదే డిజైన్, దీని మీద డిజైన్.
ఉండే ఇట్లా ఉండు జరా. ఏం చదువు ఇవన్నీ చూపియాలి, చెయ్యాలా?
అందరు ఏం చేస్తా ఏం చేస్తా అంటే అందరు పోతే వాళ్ళు చేస్తారు. ఇక ఏం చేస్తా ఏం చేస్తా అంటారు. వచ్చేసింది మలుపు రొట్టె. ఇక పెద్దమ్మ
మహారాణి పారాని పాదాలకే నాడు మన్ను అంటనీయక నడిచేటి దారుల్లో నా గుండె.
మంచిగా పెట్టు,
పున్నమి వేళ ముద్దుంగ నవ్వేటి అందాల జాబిల్లివే, ఓ పిల్ల సొగసైన సిరిమల్లెవే.
మంచిగా మొక్కు.
కింది నేలను నేనే, నీలి నింగి నేనే, కన్నుల్లోని నీరే నేనమ్మా.
మంచిగా మళ్ళా ముంగటికేనా లగ్గం అడికి? ఏటద్దు ఇప్పుడు అద్దడికి లగ్గం.
మరి ఏం చేస్తున్నారు?
కానీ ఒక రెండేళ్ళు కానీ మూడేళ్ళు కానీ రెండు మూడేళ్ళు కానీ అన్న.
గాజ నన్ను దించుతున్నావా అంటున్నా, గాజ నన్ను దించుతున్నావా అంటున్నా.
తోడు పిల్ల కూర్చున్న వాళ్ళకు సిరిదిండే సిరిదిండి, సీట్లే సీట్లు.
నాటకాలు నాడు ఆ చేత దగ్గరికి తెస్తే చంద్ర.
ఇగో మంచిగా కూర్చుంటా, ఇగో మంచిగా కూర్చుంటా, ఇగో మంచిగా కూర్చుంటా, మంచిది. ఇయ్యు ఇటు చూడమ్మా, ఇటు చూడు. లగ్గమున్నది ఇలా పైన ఉంది, షార్ట్ మీద తిరుగుతుడు మా వాడు.
నువ్వు ఉండే నీ దగ్గర ఆడు మంచి కలిసి
నడు నడు. ఏమై ఏమైనే అత్తమ్మ ఏమండి నువ్వు గిదా?
వాళ్ళంతా దుకాణంలో చిన్న వచ్చినాను.
ఇగో మా చెల్లెకు పడుసు విల్ల చేసుడికి ఇగో ఈ చీర కొన్నది అత్తమ్మ.
ఓలకు చెప్తున్న వేసిన ఓలకు చెప్తున్న వేసిన
ఆగో మనోళ్ళకేదా, ఆగో మనోళ్ళు ఉన్నారే. ఏమండి నువ్వు
శేఖర్ చెప్తాంటున్నా ఏంటి
చేయగలగానే ఇప్పుడు మనమే ఓలకు పడుసు విల్ల ఎత్తు అక్షయ కదా, మరి అది రావద్దా మనమే ఊరుకుదామా?
వాళ్ళకి చెప్తారు.
మరి అది రావద్దా మనమే ఊరుకుదామా?
మర్రా అంటున్నావు అయితే నేను ఊరుతున్నా, నువ్వు రమ్మంటున్నావు. ఆవు పోదు పోది,
ఏ నడే చెల్లె, నువ్వు లేందే చీర పట్టుకున్నది పరారైతుంది ఇంటికి.
దాన్ని మంచిగా దాన్ని మంచిగా తెలుసు.
నాడు మంచిగా దించిన, నువ్వు మంచిగా రాలా ఫస్ట్ దా. రేపు దానికి కెమెరామా
అట్లా పోతున్నా వాడు లేక ఈ అద్దాలు పెట్టి లేక లేక నేను
ఏ మంచి కొడుతున్నావు హీరోయిన్ లెక్క. నేను ఇప్పుడు షేగల కోసం వస్తున్నా. ఇగో ఇది మా చెల్లె, ఇగో మా చెల్లె అనలేనా? ఇగో ఇది మా చెల్లె పెళ్లి పిల్ల. ఇగో ఏడుందా
చెల్లెట్టును ఆడు
ఏడుందా
చెల్లెట్టును ఆడున్నది మీ చెల్లెంటే
అత్త, మా అత్తమ్మొల్ల చెల్లె, చిన్నత్త. నడు ఎంత ఆయన మండిన పోనాడు.
మాయడు
పర్సు విల్ల చేస్తున్నాం. మసాలా పని తెచ్చింది మొత్తం,
మొన్న తెచ్చుకున్నాం పెట్టి
మొత్తం మసాలా పని తెచ్చింది. పెట్టండి, వీడియో తీస్తున్నాడు, వీడియో ఫోటోల కోసం అని ఇట్లా చూస్తున్నారు పిసా ఫోటోలు అంటే.
అబ్బో
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అబ్బో
తీస్తున్నా చిన్నవా.
ఇయ్యమ్మ మంచిగా ఇయ్యాలా?
ఇగో ఇగో ఇగో
చెల్లెది పెళ్లి, మేము వాడి బియ్యము కలుపుతున్నాము. చెల్లెది పెళ్లి, మేము వాడి బియ్యము కలుపుతున్నాము. ఇక చూడండి, ఇక ఎంత మంచిగా ఉన్నది.
లగ్గం చేస్తాను.
చీరే మంచిగా ఉంది, వర్క్ బ్లౌజ్ సూపర్ ఉంది. వేపించుకోకన్నా ఎట్లా ఒకటి
నేను చేపించుకుంటా నా బిడ్డ పెళ్లికి. నేను ఐదు వేల వరకు వేపించుకున్నా,
బిడ్డ
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఐదు వేల వరకు వేపించుకున్నా నేను కూడా.
మరి ఇప్పుడు రేపు కట్టుకుంటా లేదా అది?
ఆయన తలవల కట్టుకుంటా, ఆయన తలవల కట్టుకుంటా.
సరే. లగ్గం పోకలు బాదం
ఇలవైకుంఠమే మళ్ళీ సంప్రదాయమే సౌందర్యంగా సాగుతున్న పెళ్ళి.
ఇలా పెళ్ళుందని వీళ్ళందరూ ఇగో ఇంకా తయారు కాలేరు. ఇప్పుడు పొద్దు పొద్దున ఇక కొంచెం అయితే చుట్టాలు వస్తారు కదా, ఎట్లా హీరోయిన్ల లెక్క తయారవుతారు వీళ్ళందరూ. ఇగో గిటు చూడు, ఇగో ఇగో శీతలు చూడు, ఇగో ఇంటికి ఇగో ఈ క్లిప్ చూడు, ఇగో క్లిప్ చూడు, ఇగో ఇగో ఇంకా ఇది పూల జడేసుకుంటుంది. ఇగో గీ దర్శని ఈ బెడ్. ఇగో ఇప్పుడు దానికి ఎంటికెళ్ళలేవు, గింత పొడి ఉన్నాయి, ఇంత పొడి సౌరం అవుతుంది, ఇంత పొడి సౌరం అవుతుంది కదా. కొంచెం అయితే ఇగో హీరోయిన్ లెక్క తయారవుతారు. అప్పుడు చూపిస్తా మళ్ళీ వీళ్ళు ఎట్లా తయారయ్యారు. ఇలా ఫేస్ మంచిగా గుర్తు పెట్టుకోరు అందరి. తయారవుతారు అందరని తీస్తున్నానే.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు.
ఊరంతా చెప్పుకునే ముచ్చటగా జరగాలి పెళ్ళంటే మరి.
నిలువతున్నాయి, నిలువతున్నాయి, నీళ్ళతో నింపచ్చు, నీళ్ళతో నింపచ్చు. చీర పోతున్నది, చీర పోతున్నది, చీరతో సిట్టాడు, చీరతో సిట్టాడు. పెరుగు పోతున్నది, పెరుగు పోతున్నది, పెరుగుతో సొమ్నాల, పెరుగుతో సొమ్నాల. పై పోతున్నది, పై పోతున్నది, పైలో బంగారు, పైలో బంగారు. బిడ్డ దొరికింది, బిడ్డ దొరికింది. ఓ నమస్వార్.
తను తన తాళి బొట్టు, ఆమె తన ఆయువు పట్టు, ఏకమైంది దాంపత్యం.
ఇంతేనేమో ఇంతేనేమో ఇంతవరకేనేమో.
ఈ ఇంట్లో నా అత్తింటి కెడుతుంటే అందరి కన్నుల్లో నా కన్నీరే.
సిల్లిపోతున్నవే ఓ సిన్నారాములమ్మ, చెమ్మగిల్లి ముద్దియవే.
కూతురు ఏదైనా అడిగితే లేదని చెప్పలేని వ్యక్తి ఒకే ఒక్కరు, అది నాన్న మాత్రమే.